స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి Amrutha story book.
ఈ రోజుల్లో చాలామంది పైకి మంచి పనులు చేస్తూ వాటి వెనక వేరే ఉద్దేశం పెట్టుకుంటున్నారు. అది మనం సరైన సమయానికి తెలుసుకోవడం చాలా ముఖ్యం. అదే మన మల్లయ్య కథ, మంచితనం ముసుగు. మరి ఈ కథ ఏంటో తెలుసుకుందామా?
రాజన్, నాకొక 2000 అవసరం పడ్డాయి. నువ్వు కొంచెం ఆ డబ్బులు ఏర్పాటు చేయగలవా? 2000? ఇప్పటికిప్పుడు 2000 అంటే? అలా అనకు రాజన్, దయచేసి ఇవ్వు. నేను సరిగ్గా 2 రోజుల తర్వాత ఇదే సమయానికి తిరిగి ఇచ్చేస్తాను. నన్ను నమ్ము. నిజంగానే నువ్వు 2 రోజుల్లో ఇచ్చేస్తావా? ఖచ్చితంగా ఇచ్చేస్తా. నువ్వు నన్ను నమ్ము.
రాజన్ డబ్బులిస్తాడు. 2 రోజుల తర్వాత మల్లయ్య చెప్పిన సమయానికి రాజన్కి డబ్బులు తిరిగి ఇచ్చి ఇలా అంటాడు.
రాజన్, నేను చెప్పినట్టే నీ 2000 రూపాయలు నీకు చెప్పిన సమయానికే ఇచ్చేస్తున్నాను. నిజంగానే సమయానికి ఇచ్చేశావు మల్లయ్య. నువ్వు అసలు ఈ రోజు ఇస్తావని ఊహించనే లేదు. నేను మాట మార్చేవాడిని కాదు. ఒక్కసారి చెప్పానంటే ఎలాగైనా నా మాట నిలబెట్టుకుంటాను. బావుంది మల్లయ్య. నీ మీద నాకు ఉన్న నమ్మకం బాగా పెరిగింది. ఇకపై ఏ అవసరం వచ్చినా నాతో చెప్పు. సమయానికి డబ్బు ఇచ్చినందుకు ధన్యవాదాలు. నువ్వు డబ్బులు ఇవ్వకుంటే నాకు చాలా ఇబ్బంది అయ్యేది.
మల్లయ్య ఇలా చాలాసార్లు వేరే వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుని వచ్చి చెప్పిన సమయం తప్పకుండా వాళ్ళకి తిరిగి ఇచ్చేసేవాడు. కొన్ని రోజుల తర్వాత ఊర్లో కొందరు ఇలా మాట్లాడుకుంటున్నారు.
మన ఊళ్ళో మల్లయ్య మాట మీద నిలబడే వ్యక్తి అని చాలా పేరు ఉంది. అవసరం పడి ఎవరినైనా డబ్బులు అడిగినా కూడా సమయానికి తిరిగిచ్చేస్తాడు. అవును, దాని గురించి నేను కూడా విన్నాను. మల్లయ్యకు డబ్బులు ఇస్తే ఇకపై తిరిగి చూసుకో అక్కర్లేదు. చెప్పిన సమయానికే ఇస్తాడు అని ఊర్లో అందరూ నమ్ముతున్నారు.
ఇది ఇలా ఉండగా ఒకరోజు మల్లయ్య సీతయ్య దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
సీతయ్య గారు, నాకు అనుకోకుండా 1,00,000 రూపాయలు అవసరమయ్యాయి. మీరు నాకు 1,00,000 రూపాయలు ఇవ్వగలరా? 1,00,000 రూపాయలా? అది చిన్న మొత్తం ఏమీ కాదు. అంత డబ్బుతో నీకు అవసరమేముంది? నా పని 2 రోజుల్లో పూర్తయిపోతుంది. అవగానే మీ డబ్బులు మీకు ఇస్తాను. నన్ను నమ్మండి. నీ గురించి ఊరంతా మాట్లాడుకునేది నేను కూడా విన్నాను. నాకు అనుమానం కలిగినా కూడా ఊర్లో నీకు మంచి పేరుంది. అది నమ్మి నీకు డబ్బులు ఇస్తాను.
ఇలా చెప్పి సీతయ్య డబ్బులు ఇస్తాడు. 2 రోజుల తర్వాత మల్లయ్య చెప్పిన సమయానికి డబ్బులు తిరిగి సీతయ్యకు ఇచ్చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత మల్లయ్య ఊరు పెద్ద ఇలా మాట్లాడుకుంటున్నారు.
ఏంటి మల్లయ్య ఇలా వచ్చావ్? నేను ఒక చిన్న అభ్యర్థనతో వచ్చాను. మీరు కాదు అనకూడదు. సరే, ఏంటో చెప్పు అయితే. నాకు ఒక పెద్ద అవసరం వచ్చింది. నాకొక 10 లక్షలు కావాలయ్యా. మల్లయ్య, నువ్వు ఏమడిగావో నీకైనా అర్థమవుతుందా? అయినా ఇప్పుడు నీకు అంత అవసరం ఏమొచ్చింది? నీకు ఊర్లో మంచి పేరు ఉంది, అది నాకు తెలుసు. కానీ మరీ ఇంత డబ్బంటే చాలా కష్టం. నేను చాలా త్వరలో ఒకే ఒక్క వారంలో మీ డబ్బులు మొత్తం మీకు తిరిగి ఇచ్చేస్తానయ్యా. నాకు పట్నంలో ఒక పని ఉంది. వారంలో 10 లక్షలు ఎలా తీసుకొచ్చిస్తావు?
ఇంతలో అక్కడికి సీతయ్య వచ్చి ఇలా అంటాడు.
వారంలో ఆ 10 లక్షలు ఇవ్వడయ్యా. వాటిని తీసుకుని ఇంకొక ఊరికి పారిపోతున్నాడు. ఏమి మాట్లాడుతున్నారు సీతయ్య గారు? నా గురించి మీకు తెలుసు కదా. మీ దగ్గర తీసుకున్న డబ్బులు కూడా చెప్పిన సమయానికే ఇచ్చేశాను. అవును, ఇచ్చావు. ఇచ్చేశావు కాబట్టే నీ మీద నాకు అనుమానం కలిగి నిఘా పెట్టా. నీ గురించి మొత్తం తెలుసుకున్నా. ఏమి తెలుసుకున్నావు సీతయ్య? వివరంగా చెప్పు. అయ్యా, మల్లయ్య ఇప్పటి వరకు తీసుకున్న డబ్బులు అసలు ఏవీ ఖర్చు చేయలేదు. ఖర్చు చేయకుండా తీసుకువెళ్ళిన డబ్బులు తీసుకువెళ్ళినట్టే తిరిగి ఇచ్చేస్తున్నాడు. నేను మల్లయ్య మీద అనుమానం కలిగి నేను ఇచ్చిన డబ్బుల మీద ఉన్న నెంబర్లను రాసుకుని ఇచ్చాను. నాకు ఇచ్చిన డబ్బుల్లో కూడా తిరిగి అవే నెంబర్లు ఉన్నాయి. ఏం చెప్తున్నారు సీతయ్య గారు? అంతేకాదు, మల్లయ్య ఈ 10 లక్షలు తీసుకుని వెళ్ళిపోవాలి అని వేసిన పన్నాగం గురించి తన నోటితో చెప్తున్నప్పుడు నేను విన్నాను. మల్లయ్య నా దగ్గర తీసుకున్న డబ్బులు తిరిగి తెచ్చినప్పుడే నాకు అనుమానం వచ్చింది. నేను అప్పటి నుంచి ఇతని మీద నిఘా ఉంచడం వల్ల ఈ నిజం నాకు తెలిసింది. అవును, నువ్వు చెప్పింది వింటే అర్థమవుతుంది. మల్లయ్య ఇన్ని రోజులు అందరి దగ్గర డబ్బులు తీసుకుంది ఖర్చు చేయడానికి కాదు, నమ్మకం సంపాదించడానికి వేసిన పన్నాగం. అప్పుడు 2000 రూపాయల నుంచి మొదలుపెట్టి ఈ రోజు 10 లక్షలు అడిగే వరకు వచ్చాడు. వెంటనే పంచాయతీ పెట్టి అందరికీ తెలియచేయాలి.
మనం ఎదుటి వాళ్ళు చేసే పనే కాదు, వాటి వెనక ఉండే ఉద్దేశం తెలుసుకోవడం ఈ రోజుల్లో చాలా ముఖ్యం.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ Subscribe చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో.